నెల్లూరు జిల్లాలో 3 లక్షల పైచిలుకు ఎకరాలకు 42 టీఎంసీల నీటి వాడకం జరుగుతుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన ఐఏబీ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 18 కోట్ల రూపాయలతో వివిధ రకాలైన పనులు చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. ఇరిగేషన్కు చివరి ఆయకట్టు వరకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉందని, వేసుకునే వారందరికీ నీటి లభ్యత లభిస్తుందని, అందరికీ నీరు అందిస్తామని, కొన్ని కాలువలు మరమ్మతులు చేపడుతున్న నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో రైతులు స్వచ్ఛందంగా వచ్చి నీరు వద్దన్నారని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా లస్కర్ల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో జీతాలు ఇచ్చేందుకు ఇరిగేషన్ మంత్రితో, సీఎంతో కూడా డిస్కస్ చేస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఈ సమావేశం ఇంత ఆయకట్టుకి రైతులకి నీళ్లు ఇవ్వడానికి కూడా కారణం ఉంది. పోయిన సంవత్సరం సకాలంలో వర్షాలు పడడం, కృష్ణానది జలాలు రాయలసీమ మీదుగా నెల్లూరు జిల్లా సోమశిలకి తీసుకొచ్చే ప్రయత్నం మనం ఈ సంవత్సరంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలని సక్రమమైన రీతిలో ఆ నీటిని తీసుకురాబట్టి ఈరోజు ఈ అవకాశం మనకి ఇంత సజావుగా రెండవ పంటకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ఒక వెసులుబాటు వచ్చింది. నీళ్లు ఉన్నాయి కాబట్టి దాన్ని ఎలాగైనా వాడేద్దామనేటువంటి దానిలో శాసనసభ్యులు కానీ, అలాగే అనేక మంది నీటి సంఘాల అధ్యక్షులు కానీ జాగ్రత్తగా వాడదామనేటువంటి విషయంలో వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సంతోషం, అందరూ తగిన సూచనలు ఇచ్చారు, సరైనటువంటి విధానంలో నీటిని వాడుకుందామని ఇచ్చారు. మనకి ఇవాళ ఉన్నటువంటి దానిలో మనకి మిగులు సోమశిలలో అన్ని నీటి అవసరాలు మినహాయింపులు పోతే 43.43 టీఎంసీల 768 క్యూసెక్కుల నీరు మనకి సోమశిలలో లభ్యం అవుతుంది. కానీ ఈ నీటిని కూడా మనం పొదుపు చేసుకోవాల్సిన అవసరం ఉందని పెద్దలు అందరూ కూడా కలిసి మాట్లాడడం జరిగింది. అలాగే ఈ రెండవ పంట రబీ క్రింద ఇచ్చేటువంటి దానిలో దాదాపు అధికారులు 3,69,000 ఎకరాలకి ఇవ్వాలి అనే ప్రతిపాదన ఉన్న అంతా కూడా రెండవ పంటకి ముందుకు రావడం లేదు చాలామంది రైతాంగం చాలా ప్రాంతాల్లో అనేటువంటి మాట ఉన్నప్పటికీ ఎవరు ముందుకు వచ్చి రెండవ పంట కూడా రెవెన్యూ, అలాగే వ్యవసాయ శాఖ, అలాగే ఇరిగేషన్ శాఖ, ఈ ముగ్గురు సమన్వయంతో ఎక్కువ తక్కువ పంట కాలం ఉన్నటువంటి పంటల్ని వేసుకోవాల్సిందిగా ఈ యొక్క సమావేశం కోరుతా ఉన్నాం. ఐడి క్రాప్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇమ్మని, ఐడి క్రాప్స్కి అయితే తక్కువ నీటి పరిణామం ఉంటుంది కాబట్టి ఐడి క్రాప్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వమని, దానికి అవసరమైనటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చేటువంటి, వ్యవసాయ శాఖ నుంచి ఇచ్చేటువంటి అన్ని రకాల విత్తనాల సౌకర్యాలను కూడా వాళ్ళు పొందుపరుచుకోవాలి. సెంటర్స్లో పెట్టాలి, అగ్రికల్చర్ సెంటర్స్లో ఎక్కడ ఏది అవసరమున్నా తక్కువ పడుతున్నప్పుడు కలెక్టర్ గారికి ముందే విజ్ఞప్తి చేసి దానికి సంబంధించినటువంటి క్వాంటిటీ ఆఫ్ సీడ్ని మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మన వ్యవసాయ శాఖ నుంచి తెచ్చుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి నీటిని 40 టీఎంసీల నుంచి 41 టీఎంసీల లోపలే మనం ఖర్చు చేయాల్సి ఉంటుందని చెప్పి ఇరిగేషన్ శాఖ అధికారులకు కూడా ఇప్పటికే సమాచారం ఇచ్చాం. ఈ తీర్మానంలో కూడా అదే ఇస్తున్నాం. 41 టీఎంసీల నీరు మీరు సక్రమంగా వినియోగించండి, కాలువల మీద జాగ్రత్తగా పనిచేయమనండి. మీ అధికార యంత్రాంగం అంతా ఈ 3 మాసాలు రైతులతో కలిసి ఇరిగేషన్ కాలువల మీద, అది మేజరా, మీడియమా, మైనరా ఏదైనా సరే అక్కడ ఉన్నటువంటి అధికారులు బాధ్యత తీసుకుని నీటి సంఘాల యాజమాన్య అధ్యక్షులు వాళ్ళ సభ్యులతో కలిసి ఈ యొక్క నీటిని మనం సరఫరా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నీటిని విడుదల చేయడం కూడా ఎక్కడ అవసరం ఉంటే ముందుగా నార్లు పోసుకునేటువంటి వాళ్ళు అవసరమైంది అని అంటే ఆయా రిజర్వాయర్లలో చెరువుల్లో నీళ్లుంటే ముందుగా నార్లు పోసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా డెల్టా ప్రాంతంలో రైతాంగం అంతా ఫిల్టర్ పాయింట్స్తో మోటార్లతో నార్లు పోసుకునే అవకాశం ఉంది, వాడుకోవచ్చు. ఉచిత కరెంటే ఉంది కాబట్టి దానికి అదనంగా పడే భారం ఏం లేదు. నీటిని పొదుపు చేసుకోవడంలో డెల్టా రైతాంగం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా తక్కువ కాలం పంట వచ్చేటువంటి విత్తన ఇది అవకాశం మనకి ప్రభుత్వంలో ఉంది కాబట్టి దాన్ని మనం తీసుకొని వాడుతామని చెప్పి నేను మీ అందరికి కూడా మనవి చేస్తాను. అలాగే మెట్ట పైర్లు గ్రీన్ గ్రామ్ కానీ, బ్లాక్ గ్రామ్ కానీ, దయాంచా కానీ, పిల్లి బెసరు కానీ ఇవన్నీ కూడా విత్తనం వ్యవసాయ శాఖ దగ్గర రెడీగా ఉంది. ఈ మెట్ట పంటలు వేసుకునేటువంటి రైతాంగాన్ని ఎక్కువగా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ నాన్ డెల్టా కెనాల్స్లో ఎక్కువ భాగం ఈ రెండో పంట ఇటువంటి ఐడి క్రాప్కి ఎక్కువగా మనకు సూట్ అవుతాయి కాబట్టి రైతులందరికీ కూడా ఈ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే విత్తనానికి సంబంధించి కూడా ధాన్యానికి సంబంధించిన విత్తనానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర దాదాపు 4 లక్షల ఎకరాలకి తక్కువ పంట కాలంలో వచ్చేటువంటి విత్తనం తయారుగా ఉంది. రైతులు ఆయా వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి ఆ సీడ్ని కూడా, వరి విత్తనాన్ని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే వ్యవసాయ శాఖ అధికారులు ఈ నెల 21 నుంచి 30వ తేదీ వరకు ఆరుతడి పంటలపైన అవగాహన సదస్సులు అన్ని ప్రాంతాల్లో జిల్లా అంతా కూడా పెడుతున్నారు. దీనిలో తప్పనిసరిగా నీటి యాజమాన్య సంఘాల సభ్యులు అందరూ కూడా ఈ ఆరుతడి పంటలపైన అవగాహన సదస్సులో మీరే చొరవ తీసుకొని మీరే అక్కడ ముందుండి వ్యవసాయ శాఖ అధికారుల్ని అలాగే రెవెన్యూ శాఖ అధికారులను కలుపుకొని ఈ 10 రోజులు ఈ అవగాహన సదస్సులు కానీ విజయవంతంగా చేయగలిగితే మనకి కొంత వెసులుబాటు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే సోమశిల ప్రాజెక్ట్ నుంచి నీటి విడుదల మే 5వ తారీఖు నుంచి విడుదల చేయమన్నాం. డెల్టా ప్రాంతానికి అవసరం అనుకుంటే ఇంకా మీకు నారుమళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం 4 రోజులు ఆలస్యమైన నీళ్లు మనం పొదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న రిజర్వాయర్లలో నీళ్లు, ఫిల్టర్ పాయింట్స్ ద్వారా వచ్చేటువంటి నీళ్ళలో నారుమళ్ళు వేసుకుని తర్వాత కెనాల్స్ ద్వారా ఈ యొక్క ప్రాజెక్టు నీటిని విడుదల చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ఒక నిర్ణయం అందరం కలిసి తీసుకోవడం జరిగింది. నారుమళ్ళకి అవసరమైన నీరు ఎక్కడైనా చెరువుల నుంచి, రిజర్వాయర్ల నుంచి అవసరమని అంటే ఆయా ప్రాంతాల యొక్క శాసనసభ్యుల ఆలోచన మేరకు ఇరిగేషన్ అధికారులు పని చేయాల్సిన ఉంటుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక గౌరవ ప్రాజెక్ట్ చైర్మన్లు, డిస్ట్రిబ్యూటరీ చైర్మన్లు, నీటి సంఘాల అధ్యక్షులు, అలాగే పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన రైతు ప్రతినిధులు కూడా మాట్లాడారు. ఎక్కువ వచ్చినటువంటి వాదన లస్కర్స్ విషయం మాట్లాడారు. లస్కర్స్ విషయం ఉన్నటువంటి మాట వాస్తవం. లస్కర్స్కి దాదాపు 223 మంది లస్కర్లు అనేటువంటి వాళ్ళు, ఈ నీటి యాజమాన్య పద్ధతులు తెలిసిన వాళ్ళు మన జిల్లాలో ఇవాళ 223 మంది ఉన్నారు. వీళ్ళకి గడిచిన 4 సంవత్సరాలుగా వాళ్ళకి ఇవ్వవలసిన బకాయిలు, జీతాలు ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఇవాళ పెండింగ్ బకాయిలు 4,68,00,000 రూపాయలు అయింది. ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఇచ్చే ఉంటే 1,17,00,000తో పోయేది. ఇవాళ 4 సంవత్సరాలుగా వాళ్ళని అలాగే ఉంచేశారు. ఇది గత ప్రభుత్వం నుంచి ఇవాళ మనకు వచ్చినటువంటి భారం. అయినప్పటికీ వాళ్ళకి ఇవ్వవలసినటువంటి జీతభత్యాలు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆ పెండింగ్ బకాయిలు ఇవ్వడానికి ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, అవసరమైతే మరి ఆర్థిక శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి నిధులు విడుదల చేయించే ఏర్పాటు చేస్తామని, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఒక్కొక్కరికి 10,500 రూపాయలు, ఒక్కొక్కరికి 10,500 రూపాయలు 2 దఫాలుగా వాళ్ళకి 8 మాసాలు ఇస్తారు. 4 మాసాలు ఒక పైరుకి, 4 మాసాలు ఒక పైరుకి అనుకుంటాను, అంతేనా? 4, 5, 5 మాసాలు ఒక పైరుకి, 5 మాసాలు ఒక పైరుకి, వాళ్ళకి 10 మాసాలు ఇస్తారు. ఒక్కొక్కరికి 10,500 ఇవ్వాలి. గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిపోయినటువంటిది 4,68,00,000, సంవత్సరానికి 1,17,00,000 అవుతుంది. మరి పెండింగ్ బకాయిలన్నీ విడుదల చేయడానికి ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, ఆర్థిక మంత్రి గారితో మాట్లాడేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే గౌరవ శాసనసభ్యులు కోవూరు వారు కనిగిరి రిజర్వాయరు, అలాగే జాఫర్ సాబ్ కెనాల్ వీటి విషయంలో కానీ, అలాగే కావలి శాసనసభ్యులు చేస్తున్న పనులన్నీ పూర్తి చేయాలని, డిఆర్ ఛానల్ వర్కులు కూడా త్వరగా పూర్తి చేయమని, ఓఎండ్ఎంలో స్ట్రక్చర్స్ కావాలి, అవసరమవుతాయని చెప్పి వారు కూడా మాట్లాడారు. కళ్యాణ్ గారు అయితే తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి 3 నియోజకవర్గాల్లో త్రాగునీటి అవసరాలకు పెట్టారు, సాగునీటి అవసరాలకు కూడా చేస్తామన్నారు. కానీ చివరి ఆయకట్టుకు వెళ్ళేటప్పటికి నీరు తక్కువ అవుతుంది. అక్కడ కూడా నేను నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని తిరుపతి కలెక్టర్ గారితో, ఎస్సీ గారితో కూడా మాట్లాడమని చెప్పాను. నేను కూడా అక్కడ అధికారులతో మాట్లాడి ఇన్ఛార్జ్ మినిస్టర్ మన రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు అక్కడ, అనగాని సత్యప్రసాద్ గారు, వారికి కూడా చెప్పి టైలాండ్ వరకు కూడా నీరు పారాలి అంటే ఐడి క్రాప్స్కే ప్రాధాన్యత ఇవ్వమని అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఉదయగిరి శాసనసభ్యులు గల్లిపాలెం ప్రాజెక్టు గురించి, ఇతర డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ గురించి, లస్కర్ల గురించి వారు మెన్షన్ చేశారు. అదే ఉత్తరపు కాలువలో కొంత నీరు వచ్చేటువంటిది ఉన్నింది, ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ కింద పెట్టి మాకు ఇబ్బంది జరగద్దేమో అని అన్నారు. తప్పనిసరిగా ఎక్కడైతే అవకాశం ఉంటుందో నీరు ఇవ్వడానికి అన్ని నీటిని అన్ని ప్రాంతాలకు ఇవ్వడం జరుగుతుంది. కానీ నేను ఇప్పుడు ఉదయగిరి శాసనసభ్యులకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కువ భాగం జీకేఎన్ కెనాల్ కింద మీకు కలిగిరి, కొండాపురం ఉన్నాయి. ఏఎస్పేట మండలం వరకు నా నియోజకవర్గం ఉంది. మేము కూడా ఇవాళ 49వ కిలోమీటర్ వరకే సోమశిల నీళ్లు తీసుకొని మిగిలినటువంటి దాదాపుగా 60-70 కిలోమీటర్ల కాలువ పనులు చేయడానికి ఇవాళ నీళ్లు విడుదల చేయకుండా ఆపేద్దామని ఒక ఆలోచన చేశాం. మీరు కూడా సహకరించమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. ఈలోగా ఈ వారం 10 రోజుల్లో ఎక్కడైనా చిన్న చిన్న చెరువుల్లో రేపు పశువులకు కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి బోర్లకి, త్రాగే నీళ్ళకి బోర్లకి నీళ్లు కానీ అవసరమైతే ప్రతి చెరువులో 25 భాగం నుంచి 30% నీటిని చెరువుల్లో పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ఒకసారి చేయమని చెప్పాను. దీనికి రాజోలు బైపాస్ చేయాలి. అలాగే రాళ్లపాడు ప్రాజెక్టుకి కావాల్సిన డీప్ కట్ పనులన్నీ నిలిపేశారు. అవన్నీ పూర్తి చేస్తే మనకి రేపు రాబోయేటువంటి ఖరీఫ్ సీజన్లో మీకు నీరు సక్రమంగా త్వరితగతంగా బారుతాయి, ఇబ్బంది లేకుండా మనం నీటిని రాళ్లపాడు వరకు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఆలోచన చేస్తున్నాం. ఒకసారి మళ్ళీ మీతో కూడా మాట్లాడాక అధికారులకి ఆ 49వ కిలోమీటర్ వరకు ఎక్కడి వరకు ఇస్తామో అంతవరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తాను. సరే, చివరిగా అనుభవజ్ఞులు అనేక సందర్భాల్లో ఐఏబీలో అనేక విధాలుగా నీటి యాజమాన్య విధానాల పట్ల, నీటి పంపిణీ పట్ల అనుభవం కలిగినటువంటి శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి కాలువ విషయంలో, సర్వేపల్లి నియోజకవర్గం విషయంలో ఎక్కడెక్కడ అవసరం, ఎక్కడెక్కడ తన నియోజకవర్గంలో అవసరం లేదు కాబట్టి ఈ నీటిని మాకు తగ్గించండి అని వారు ముందే చెప్పడం, ఎక్కడ కావాలనో అక్కడ తీసుకుంటామని చెప్పి వారు ఇండికేషన్స్ కూడా ఇచ్చారు. జిల్లా కలెక్టర్ గారు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ వారితో ఆ నోట్ తీసుకుని తప్పకుండా ఎంతవరకు అవసరమో అంతవరకు వారు ఏమని అడుగుతున్నారు. ఆ నియోజకవర్గంలో డెల్టాలో ఉన్నా నాకు కింది భాగంలో అవసరం లేదు, అంతవరకు వదిలిపెడతామంటున్నారు. చాలా సంతోషం. చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సూచన అన్ని నియోజకవర్గాల్లో కూడా పాటిస్తే 35 టీఎంసీలే ఖర్చు అవుతాయి సోమశిలలో, కానీ మనం 40, 41 దాకా పెట్టుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి కొన్ని ఉంటాయి, తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. అలాగే నేను వారికి కూడా ఇంకొక రిక్వెస్ట్ ఉంది. నాకు వారికి మధ్య సోమశిల దక్షిణపు కాలువ ఉంది. దక్షిణపు కాలువ అంతా దాదాపుగా ఆత్మకూరు నియోజకవర్గంలో వస్తుంది. టైలాండ్ ప్రాంతం అంతా కూడా చంద్రమోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో వస్తుంది, పొదలకూరు మండలం. అందుకని మేమిద్దరం మాట్లాడుకున్నాం.
ఈ దక్షిణపు కాలువలో ఎక్కువ భాగం ఐడి క్రాప్స్కే వెళ్దాం, మెట్ట పైర్లే వేయమందాం, నీటి వాడకం తగ్గిద్దామని చెప్పి అక్కడ కూడా దక్షిణపు కాలువలో కూడా అధికారులు ప్రతిపాదన చేసిన దానికన్నా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని కూడా సోమశిల సౌత్ ఫీడర్ ఎస్ఈ గారు కానీ, సోమశిల ఎస్సీ గారు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎక్కడి వరకు నీళ్లు ఇవ్వగలము, ఏ క్రాప్స్కి ఇవ్వగలం అనేది ముందే రైతులతో, రైతు కమిటీలతో మీటింగ్ పెట్టి ఆయా గ్రామాల్లో కూడా చెప్పండి. మెట్ట పైర్లకు మాత్రమే ఇవ్వగలమనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి చెప్పాలి. అలాగే నేను మా ప్రాజెక్ట్ చైర్మన్లు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ అని కూడా కోరేది, మీ మీ గ్రామాల్లో ఎంత తక్కువ నీటితో పంటను పండించుకోగలమో ఆ పంటలకి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పి రైతులతో మీరు కూడా మాట్లాడండి అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో గౌరవనీయులు కొంతమంది పెద్దలు మాట్లాడారు. 1,09,000 మెట్రిక్ టన్నులు ఈ రోజు వరకు ప్రొక్యూర్మెంట్ చేశాం. దీనికి కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అసెంబ్లీ శాసనసభ సమావేశాల్లోనే జిల్లా కలెక్టర్ గారిని, అలాగే సివిల్ సప్లైస్ ఎండి గారిని, సివిల్ సప్లైస్ మంత్రి గారిని కూడా కూర్చోబెట్టుకొని మేమందరం శాసనసభ్యులం అందరం మాట్లాడి దాన్ని జాగ్రత్తగా చేయించే ప్రయత్నం చేశాం. కాబట్టి 1,09,000 మెట్రిక్ టన్నులు 191 కోట్ల రూపాయల ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి 48 గంటల లోపల రైతాంగానికి డబ్బు చేర్చినటువంటి ఘనత ఈనాటి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. గతంలో నెల, 2 నెలలు, 3 నెలలు పట్టినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఇవాళ 48 గంటలు కూడా రాలేదు. కొంతమందికి అయితే వాళ్ళకి చెక్ స్లిప్ ఇచ్చిన 3 గంటల్లోనే డబ్బు వచ్చింది, కొంతమందికి 24 గంటల లోపల పడింది. కాబట్టి ఇంత బాధ్యతగా చేసేటువంటి ప్రభుత్వం ఇవాళ మనకు ఉంది అని చెప్పి చెప్పే ప్రయత్నమే నేను ఇవాళ మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అలాగే
ఒక్క సబ్మిషన్ అన్న. ఇప్పుడు అక్కడ చాలా ఒడ్లు తడిచిపోయినాయి కలెక్టర్ గారు. నిన్న మొన్న వర్షానికి కూడా, నిన్న మనోహర్ అని పూడిపత్తి నుంచి ఫోన్.
రెవెన్యూ అధికారులు కలెక్టర్ గారికి చెప్తున్నాము, కలెక్టర్ గారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇప్పటికే ఆ యొక్క పంట నష్టం ఏ మేరకు జరిగింది, అది కమర్షియల్ క్రాప్స్ అయినా సరే, మన తోట పంటలైనా సరే, వరి ధాన్యమైనా సరే, ఎక్కడ నష్టం జరిగింది ఏంటి, ఆ రైతులు ఎంతమంది, ఎన్ని పుట్ల ధాన్యం తడిచింది, ఎన్ని ఎకరాల్లో ఈ యొక్క బొప్పాయి కానీ, ఆరెంజ్ కానీ, నిమ్మ కానీ ఇటువంటి పైర్లన్నీ దెబ్బతిన్నాయి. హార్టికల్చర్ ఇవన్నీ కూడా ఎస్టిమేట్సు, ఆ రైతుల యొక్క పరిస్థితి అన్నీ కూడా ఎన్యూమరేట్ చేయమన్నాం. ఇప్పటికే ఏదో చూచాయిగా నాకు కూడా వ్యవసాయ శాఖ అధికారులు, హార్టికల్చర్ వాళ్ళు ఒక లిస్ట్ పెట్టారు. కానీ డీటెయిల్డ్ రివ్యూ కలెక్టర్ గారు చేసాక ఆ ఫిగర్ మనకిస్తే దాని మీద ప్రభుత్వంలో మాట్లాడి ఆ రైతాంగానికి కూడా నష్టం లేకుండా ఏ విధంగా చేయాలో మనం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఒకటొకటిగా అన్ని విషయాల పట్ల ఒక అవగాహనతో మనం ఈ యొక్క సెకండ్ క్రాప్కి మనం నీటిని విడుదల చేయడానికి అందరి ఆమోదంతో ఒక ఆలోచన చేసి 40 నుంచి 41 టీఎంసీల నీరు మనం సోమశిల నుంచి తీసుకొని దాదాపు 3 లక్షల పైచిలుకు ఎకరాలకి సాగునీరు ఇవ్వాలనేటువంటిది నిర్ణయంగా ఇవాళ మేము చేయడం జరిగింది. అది మీ అందరి ఆమోదంతో తీసుకునే నిర్ణయం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ, తెలుగు గంగ విషయంలో కూడా మరి కళ్యాణ్ గారు చెప్పారు, ఇక్కడ అన్నీ ఎక్కువగానే ఉన్నాయి కానీ ఎక్కడా తక్కువ పెట్టలేదు. స్వర్ణముఖి 2 టీఎంసీల కన్నా 3 టీఎంసీలు పెట్టమని వారు అడిగారు. పెట్టడంలో ఇబ్బంది కాదు, కానీ పెట్టినటువంటి నీరు స్వర్ణముఖిలో ఇంకిపోతూ ఉంది. అనేక సందర్భాల్లో చూసాం మేము. స్వర్ణముఖికి నీటిని విడుదల చేయడం అని అంటే దానికి చివర ఎక్కడుందంటే వాకాడు దగ్గర బ్యారేజ్ ఉంది. ఆ వాకాడు బ్యారేజ్కి ఈ ఇక్కడ ఉన్నటువంటి Telugu Ganga main canal shutters open చేసి నాయుడుపేట కన్నా పై భాగంలో ఇస్తే క్రిందకు పోయేటప్పటికి సగం నీళ్ళు ఆవిరైపోతూ ఉంది. అందుకని త్రాగునీటి అవసరాలకి ఏదైనా పంటలు హార్టికల్చర్ నిమ్మ తోటలకి అటువంటి వాటికి ఆ భూమిలో నీరుంటే ఉపయోగపడద్దు అనే దాంతో కొంత నీటిని విడుదల చేస్తున్నాం. అవసరమైతే తప్పనిసరి పరిస్థితులు అయితే ఎస్కేప్ వెంట్స్ ఓపెన్ చేసి నీరు ఇవ్వడానికి దానికి ఒక ఏర్పాటు ఉంది. తప్పకుండా మరి అది చేయడం జరుగుతుంది. కొన్ని విషయాల్లో తిరుపతి జిల్లాలో ఒక ప్రత్యేకత ఉంది. తిరుపతి జిల్లా మొదటిది మన దగ్గర ఉండేది, మనకందరికీ తెలిసింది తిరుపతి మహానగరం. తిరుమల భారతదేశం నుంచే కాదు విదేశాల నుంచి కూడా తిరుమలకి భక్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళు రావడమే కాదు, సరైనటువంటి వస్తువులు లేకపోతే మళ్ళీ మనకి ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది. ఎప్పుడు నీరు అడిగినా అది ఐఏబి తీర్మానమా లేకుంటే ఒక మంత్రి గారి అవసరమా? లేదు. నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నా, మన కండలేరు రిజర్వాయర్, సోమశిల రిజర్వాయర్ని బేస్ చేసుకొని ఎంత అవసరం తిరుపతి, తిరుమలకి, ఆ శ్రీకాళహస్తి ఆ ప్రాంతాలకి త్రాగునీరు అవసరము ప్రభుత్వం నుంచి ఆదేశం రాగానే విడుదల చేయడం అనేటువంటిది మన బాధ్యత. ఆ బాధ్యత ప్రకారం తప్పనిసరిగా చేయాలని చెప్పి నేను జిల్లా అధికారులను కోరుతున్నా. కలెక్టర్ తిరుపతి వారితో కూడా మనం ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుకుంటూ ఉంటాం. అయితే నేను వెంకటగిరి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నాకు కొన్ని నా దృష్టికి వచ్చాయి ఈ తెలుగు గంగ కింద. ఒకటి సత్యవేడు, శ్రీకాళహస్తి. మీరు నీళ్ళు ఇవ్వాలా చేయాలా ఈ మీటింగు, మనం అందరం కూర్చొని ఇంతసేపు మాట్లాడుతున్నాం. అక్కడ పైరు పెట్టేసి ఉంటారు వాళ్ళు. షార్ట్ డ్యూరేషన్ క్రాపా, ఐడి క్రాప్సా, మెట్ట పైర్లా ఏం లేదు. వాళ్ళు ఆ నెమ్ము ఉంటుంది, ఆ కాలువ నీళ్లు పాత నీళ్లు ఉంటాయి, ఆ కొద్ది కొద్ది నీళ్లతో నార్లు పోసేస్తారు, పెట్టేస్తారు. పెట్టేసి మేము నీళ్ళు పైరు పెట్టేసాం, మాకు ఇవ్వండి అంటారు. కాబట్టి ఇది ఒక చిన్న సమస్య ఉంది అక్కడ ఎక్కువగా. మనం దాన్ని ఫేస్ చేస్తూ ఉంటాం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది. కాబట్టి దాన్ని కూడా మన తిరుపతి కలెక్టర్తో మాట్లాడి జాగ్రత్తగా స్థానిక శాసనసభ్యులతో కూడా ముందు వారి దృష్టిలో పెట్టి మనం ఒక ఆలోచన చేద్దామని చెప్పి నేను తిరుపతి ఇన్ఛార్జి మంత్రి గారికి కూడా ఇప్పటికే వారికి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఈ ఐఏబిలో ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. ఒకటి, మనకి కొంత నిధులు వచ్చాయి. ఆ నిధులు తక్కువే అయినా వాటిని నేను కలెక్టర్ గారికి చెప్పింది ఏంటంటే, ఎన్ఆర్ఈజిఎస్లో మాన్యువల్ లేబర్ ఉపాధి హామీ పని చేయడానికి అవకాశం ఉంది. దాన్ని ఏ విధంగా సింక్రనైజ్ చేయాలనో ఒకటి రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఆ యొక్క ఎన్ఆర్ఈజిఎస్ గ్రాంట్స్ని ఉన్న మన ఇరిగేషన్ రెగ్యులర్ గ్రాంట్స్తో కలిపి మనం ఎంత మేర చేయగలము అనేటువంటిది ఒకటి ఫిక్స్ చేయండి. చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్లు రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, నీటి సంఘాల వాళ్ళు, నీటి సంఘాలు డబ్ల్యూఎస్ ముఖ్యంగా ప్రాజెక్టులు డిస్ట్రిబ్యూటర్లు పెద్దగా రారు దీంట్లోకి, డబ్ల్యూఏ చైర్మన్లు, వాళ్ళ ఎంపీడీఓ, అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ ఏఈ కానీ జేఈ కానీ, అలాగే డ్వామా పీడీ దగ్గర నుంచి వచ్చేటువంటి అక్కడ ఆఫీసర్లు, ఆ మండల ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ఈ యొక్క ప్రతిపాదనలు చేసేటప్పుడు ఎమ్మెల్యే గారి ఆమోదంతో ఆ ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్కి రావాల్సి ఉంటుంది. అవి చేసేటప్పుడు వాటిని సక్రమ రీతిలో వస్తే వాటిని పరిష్కరించడం కూడా జరుగుతుంది, వాటిని ఆమోదిస్తాం. ఇంకొక విషయం, ఇంత ఎక్సర్సైజ్ ఎందుకు చేశాము ఇవాళ?
నీళ్లు తక్కువ లేవు, నీళ్లు ఉన్నాయి, నిధులు కూడా తక్కువ లేవు, వచ్చాయి 18 కోట్లు. కానీ ప్రతి సందర్భంలో రెండవ పంటకి నీళ్ళు ఇచ్చేటప్పుడు O&M పనులల్లోనే జరిగే గందరగోళం అంతా. ఆ గందరగోళమే కొందరికి సుందరలోకమే కానీ కొందరికి జీవిత సమస్య. ఆ జీవిత సమస్య ఎవరిదంటే ఇరిగేషన్ అధికారులు. ఇరిగేషన్ అధికారులు ఈ జిల్లాలో గడిచిన 20 సంవత్సరాల్లో 3 సందర్భాల్లో డిపార్ట్మెంటే సస్పెండ్ అయిపోయిన, ఇంకా విజిలెన్స్ కేసులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కాబట్టి నేను ఎందుకు దీన్ని విపులీకరించి చెప్తున్నానంటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన వాళ్ళు ఇరిగేషన్ అధికారులు. మీలో కానీ ఎక్కడైనా తేడా వచ్చి ఒక అలిగేషన్ అనేది బయటకు వస్తే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీలు ఉంటాయి, ఏసీబీ ఎంక్వైరీలు ఉంటాయి, దాని మీద తర్వాత ప్రభుత్వ చర్యలు ఉంటాయి. ఎవరిని ఏమీ వదిలిపెట్టేది ఉండదు. ఎందుకంటే మేము మీరు అందరం కలిసి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్నాం. దానిలోనే మీరు కూడా పనిచేయండి.